ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు తెలుసుకునే విషయము హెవీ స్ట్రాంగ్గా ఉండాలని ఒక సబ్స్క్రైబర్ కోరుకుంటున్నాడు. మరి ఇప్పుడు మనం ఈరోజు చెప్పే అటువంటి మందు నిద్రలో పడిపోయే వారికి ఆల్రెడీ కామ కోరిక అనగా ఆల్రెడీ ఎంతోసేపు చేయాలి, భార్యను సుఖపెట్టాలి, ఈయన సుఖంగా ఉండాలని పోయి అక్కడ విఫలమై వస్తారు. పోయేది పోగానే వన్ తాకిడికి, మొదటి తాకిడికే ఓడిపోయినట్టుగా అది 5-10 సెకండ్ల లోపలనే అవుట్ అవుతుంది ఈ వీర్యం అనేది కొందరికి. మరి అలాంటి వారికి నిత్య నూతన యవ్వనం అన్నట్టుగా వీర్య పటుత్వము, సంభోగ శక్తిని పెంచేటువంటి మూలికను మనం ఈరోజు చూపించుకొని హెవీ స్ట్రాంగ్గా శరీరాన్ని కూడా మార్చేటువంటి మూలిక అది. మనం ఈరోజు దాన్ని చెప్పుకొని దాని విధి విధానాలతోటి మీకు ఆ మొక్కను చూపెట్టి దాని యొక్క ప్రాసెస్ చెప్తాను. మనకు దగ్గరలో ఉన్న మొక్క అది ఏకమూలిక. ఇదిగో ఇదంతా చాలా ఇక్కడ మనం వచ్చే తొవ్వల ఇది అడవి అక్కల కర్ర, దీన్ని సీమ అక్కల కర్ర అంటారు. ఇగో ఈ విధంగా ఉంటుంది ఇది. ఇది ఆకులు వచ్చేసి ఇగో ఈ విధంగా పొడుగొస్తాయి ఇట్లా. ఇందులో కొంచెం తెలుపు వచ్చేది కూడా ఉంటుంది ఇందులో. ఇది ఒక రకంగా ఉంటుంది, ఇదేమో పొడుగు వస్తుంది ఇట్లా. అయితే ఇది సేమే, మళ్ళీ ఇక్కడ కొద్దిగా కలర్ చేంజ్ ఉంటుంది. దీన్ని కనుక మనం నములితే నోరు బాగా మండుతుంటుంది, తిమ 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 అంటుంటుంది. ఈ మూలికను ఎందుకు చూపెడుతున్నంటే ఇది చిలుకలకు మాటలు తెప్పించేటువంటి మూలిక ఇది. ఈ సీమ అక్కల కర్ర, అడవి అక్కల కర్ర అద్భుతమైన మూలిక. దీని త్వరలో ఒక వీడియోను కూడా తీస్తాను. ఇప్పుడు మనము అది చూపించుకున్నాం. ఇలా రండి. ఫస్ట్ అయితే ఈ కన్యాకోమలి మూలిక ఇది వచ్చేసి దీని యొక్క పువ్వులు వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ విధంగా పువ్వులు అనేవి ఇట్లుంటాయి ఇట్లా. దీని కాయలు వచ్చేసి చిత్రమూలం కాయల వల్ల చిన్నగా ఉంటాయి. ఇది ఆకులు వచ్చేసి మనకు ఇగో అటక మామిడికి ఆకులకు దగ్గర పోలికలు ఉంటాయి కానీ అటక మామిడి మాత్రం కాదు ఇది. దీనికి భూమిలో దుంపు ఉంటుంది. ఇది తీగ జాతి మొక్క. ఇది అటక మామిడి లాగానే తీగలు కూడా బారుతుంది ఇది. ఇలా చూడండి, దీన్ని తీస్తున్నా ఒకటి చూడండి. ఇగో తీగ సుమారుగా చాలా బారుతుంది తీగ అనేది. ఇది కన్యాకోమలి, ఇది చాలా ఔషధ గుణాలు కలిగిన మొక్క ఈ కన్యాకోమలి మొక్క. ఇది సీడ్స్ కూడా మనం వేసుకుంటే మొక్కలు అనేవి వస్తాయి. వీటికి భూమిలో దుంపలు అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం వచ్చేసి ఒక దుంపను అనేది తీద్దాం. ఇప్పుడు తీసి విధి విధానం చెప్పుకున్నాం. ఇక్కడ చీమలు కూడా బాగా స్థావరం చేసుకుని ఉన్నాయి ఇక్కడ.
ఇది వాస్తవానికి అక్కడక్కడ మాత్రమే కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి ఈ చెట్లన్నిటి, అంతటా దొరకవు ఇవి. దీన్ని పోల్చుకొని ఈ జాతిని కూడా అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకుంటున్నాం మేము. ఉన్నవారు మాత్రం ఈ విధంగా ఇది ఎప్పుడు తీయాలంటే ఆదివారం రోజు కానీ గురువారం రోజు కానీ ఈ మొక్కలన్నిటి తీసుకోవాలి మనము. ఎప్పుడు తీసుకున్నాను. ఇది కన్యాకుమారి చెట్టు. కన్యాకుమారి గడ్డలు అయితే ఈ విధంగా మంచిగా ఉంటాయి. ఇట్లా సాపుగా ఒకటే గడ్డ వస్తుంది ఇట్లా లోపలికి, మంచిగా కాలు బొట్టనవేలు దొడ్డు, చేయి బొట్టనవేలు దొడ్డు గడ్డలు ఉంటాయి దీనికి. మొగతనాన్ని పెంచుట్లో, యవ్వనాన్ని పెంచుట్లో దీన్ని మించిన మూలిక ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇది మాత్రము మంచి అనుభవ వైద్యం. ఇది ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. పురుషులకు పురుషత్వం అనేది కంపల్సరీగా వస్తుంది. ఇట్లా ఇగో ఇట్లా లోపల తెల్లగా ఉంటుంది గడ్డ అనేది. గడ్డ ఈ విధంగా ఇక్కడ నుంచి మొదలుకుంటే లోపలికి ఇట్లా వస్తుంది. ఇట్లా నిజమైన కన్యాకోమలి గడ్డలు అనేవి సేకరించుకున్నాము పరిపూర్ణంగా. ఇది కొబ్బరి ముక్క కదా ఉన్నట్టుంటాయి. ఇట్లా ఇరుగ్గొట్టిన మంటిగో ఈ విధంగా అట్టిగానే ఇరిగిపోతాయి. మొత్తం తెల్లగా ఉంటుంది లోపల. ఇది తింటున్న కొద్దీ మంచి స్వీట్ తనం కూడా ఉంటుంది ఇందులో. మనం ఈ విధంగా సేకరించుకున్నటువంటి కన్యాకోమలి గడ్డలను మాత్రము ఇప్పుడు మనము వీటిని పీసులు పీసులుగా కోసి, అంటే నూడిల్స్గా కోసేసి చిన్న చిన్నగా నారలు నారలు వస్తాయి ఇట్లా గీకినామంటే మనము. అప్పుడు దీన్ని ఒక మునిగాన్ని పాలు పోసి ఉడికించి వీటిని మళ్ళా ఒక 3-4 రోజులు 5 రోజుల వరకు ఫ్యాన్ గాలికి ఎండించి, అంటే నీడల గాలికి, తర్వాత ఒకరోజు ఎండించి మంచిగా చూర్ణం చేసి ఆ చూర్ణమును రోజు 1 గ్రాము మోతాదుగా పటిక బెల్లం వేసినటువంటి పాలు, అనగా ఒక్క గ్లాసు నాటి ఆవు పాలు, అందులో పటిక బెల్లం వేసి ఇది 1 గ్రాము పొడేసి ఇట్లా ఒక్క 20 రోజులు కనుక మనం వాడినట్టయితే శరీరం లోపల రక్త కణాలు బాగా పెరుగుతాయి. ఈ కన్యాకుమారి యొక్క చూర్ణము మనము నానా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది రక్తాన్ని పెంపొందిస్తుంది, శరీరం పైన ఉన్నటువంటి ముడతలను మొత్తం తీసేస్తుంది, శృంగార పటుత్వాన్ని అత్యద్భుతంగా మెరుగుపరుస్తుంది. ఇక శరీరం లోపల ఉన్నటువంటి ధాతు పుష్టి అంటే రక్త మాంసాలు అంటే కండలు కొందరు కరిగిపోతాయి, ఆ కరిగిపోయిన కండలు కూడా తిరిగి అభివృద్ధి చేస్తుంది ఈ యొక్క కన్యాకుమారి మూలిక. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకదు, ఇది కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఉన్నది. మీరు ఈ విధంగా అయితే సేకరించుకోండి, ఈ మొక్క అయితే ఈ విధంగా గుర్తుపట్టండి.
ఈ Kanyakomali యొక్క చూర్ణాన్ని ఎవరైనా వాడచ్చు. వాస్తవానికి ఇప్పుడు 30-40 సంవత్సరాలు దాటంగానే శృంగార పటుత్వం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఆహార నియమాలు కొన్ని తగ్గినాయి కాబట్టి ఏది పడితే అది విరుద్ధమైన ఆహారాలు తింటున్నారు. అందువల్ల కూడా 30 సంవత్సరాలు రాకముందే ఈ వీర్య పటుత్వం అనేది చప్పబడిపోతుంది. అనగా వాళ్ళకి అలాంటి శృంగారం మీద వ్యామోహం అంటే స్త్రీ యొక్క ఆలోచన అనేది మొత్తం తగ్గిపోతుంది. అలాంటి వాళ్ళకు ఈ యొక్క మూలికను మనము ఇవ్వవచ్చు. స్త్రీలు వాడచ్చు, దీన్ని పురుషులు వాడచ్చు, ఎవరైనా వాడచ్చు. కొంతమంది ఎప్పుడు చూసినా వాళ్ళ ముఖమంతా ముడతలు పడి రక్తహీనత అనే రక్తం పూర్తి తగ్గిపోయిన వాళ్ళకు ఇది కొందరికి ఏర్పడుతుంది. కొంతమందికి రక్త మాంసాలు తగ్గిపోతాయి. మరి అలాంటి వారికి కూడా దీన్ని ఉపయోగించవచ్చు. ముఖాన్ని కాంతివంతంగా మార్చాలంటే మాత్రము 40 రోజులైతే మనము దీన్ని పరిపూర్ణంగా వాడుకుంటే సరిపోతుంది. మామూలుగా వీర్యపుష్టి అనుకున్నప్పుడు మాత్రం 20 రోజులు వాడుకుంటే సరిపోతుంది. ఇక కొద్దిగా ఏజుడు అంటే ముసలితనం వారు కూడా దీన్ని ఇవ్వడం వల్ల ముసలితనం కూడా తగ్గి వాళ్ళు యువకుల్లాగా కనబడతారు ఈ మూలిక ఇవ్వడం వల్ల. మనం పురుషుల్లో కొందరికి మన మూత్రం పోసే సమయంలో అంటే టాయిలెట్ పోసేటప్పుడు వాళ్ళకు వీర్యం అనేది చిక్కగా గడుసులు గడుసులలో పడిపోతుంటుంది. మరి అలాంటి వాళ్ళకు సమస్య ఏముంటుంది? స్త్రీ దగ్గరికి పోగానే ఆల్రెడీ సంసారం వాళ్ళు ఏం చేయలేడు. వీర్యం అనేది బయట పోవద్దనుకున్నప్పుడు మూత్రం పోసినప్పుడు దీన్ని మెత్తగా దంచి చూర్ణం చేసింది ఉన్నదిగా మన దగ్గర. అయితే ఇలా డొమ్మడోలు గడ్డ అని ఉంటుంది, పేరు లేని వ్యాధికి పెన్నేరు గడ్డ అని దానికి పేరు అశ్వగంధ. దాన్ని ఆవు పాలలో శుద్ధి చేసి ఆవు పాల ఆవిర్ల పైన అది ఇది సమానం కలిపి ఒక్క 5 నుంచి 7 రోజుల పరిమాణము ఒక్క స్పూన్ పొడి నాటి ఆవు పాలలో కలిపి పటిక బెల్లం వేసి ఉదయం ఉదయం తాగినట్టయితే అది ఆ వీర్యము ప్రోటీన్ ఆ మూత్రంలో పోయడం అనేది ఈ వారం రోజులు ఆగిపోతుంది. వాళ్లకు వీర్యపటుత్వం అనేది మంచిగా ఏర్పడుతుంది. ఆ రోజు నుంచి వాళ్ళు స్త్రీ సంభోగం అనేది తృప్తిగా చేయొచ్చు. ఇక అతనికి ఈ స్త్రీ సమస్య అనేది అంటే ఈ అంగ సమస్య అనేది ఎప్పటికీ రాదిగా. ఈ రోజుల్లో సమాజంలో ఎందరికో స్త్రీలకు తెల్లబట్ట అవుతుంది, అంటే వైట్ డిశ్చార్జి. అది బాగా ముదిరిపోయినాక బియ్యములో వెళ్ళేటువంటి తెల్ల పురుగులు ఉంటాయి. అవి యోని మార్గం కూడా యోని నుంచి కూడా కొందరికి బయటకు వస్తుంటాయి, ఏది మూత్రం టాయిలెట్ పోసినప్పుడు. మరి అది ఎంత ఇన్ఫెక్షన్ అవుతుంది అలాంటి సమస్యకు. అంటే ఇది తెల్లబట్ట అనేది వైట్ డిశ్చార్జ్ ముదిరినాక ఇది బాగా ముదిరి చేపల కంపు కొడుతుంది అక్కడ వాళ్ళకు. వాళ్ళు ఆల్రెడీ ఆ వాసన అనేది తట్టుకోలేరు, వాళ్ళకే వస్తుంది వాసన అనేది. ఇది బట్ట అంటూ ఈ బయటకు వస్తుంటుంది, బట్ట కంటుకుంటుంటుంది ఈ తెల్ల బట్ట అనేది. మరి అలాంటి సమస్యతోటి బాధపడే వారి కోసం కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యొక్క దీన్ని ఎప్పుడైతే మనము శుద్ధి చేసినాం కాబట్టి దీన్ని మెత్తగా చూర్ణం చేసి తెల్లవార్యం చెట్టు అని ఉంటుంది, దాన్ని దీన్ని సమానంగా తీసుకోవాలి. రోజు ఉదయాన ఒక చెంచా మోతాదు చూర్ణము రెండింటిని కలిపినది, ఒక 3 వేలకు వచ్చినంత చేదు జీలకర్ర, ఒక 2 చెంచాలంత పట్టిక బెల్లము, ఒక గ్లాస్ ఆవు పాలు కొద్దిగా వేడి చేసి ఇవన్నీ అందులో వేసేసి గోరువెచ్చదైనా కలుపుకొని ఈ విధంగా 3 రోజులు పరిగడుపున పరిగడుపున తాగాలి. ఈ విధంగా తాగి 3 రోజులు ఎల్లిగడ్డ కారంతో భోజనం చేయాలి మనం. ఈ విధంగా చేస్తే అది 3 రోజుల వరకు పూర్తిగా తగ్గిపోతుంది అది ఈ తెల్లబట్ట అనేది. ఈ విధంగా చేసుకుంటే ఎవరికైనా ఈ తెల్లబట్ట అనేది పూర్తిగా తగ్గిపోతుంది. కొందరి పురుషుల్లో మూత్రం పోస్తుంటే రక్తం పోతుంటుంది మూత్రంలో. మరి అలాంటి సమస్యతోటి బాధపడే వారికి స్త్రీల్లో కూడా ఎర్రబట్ట అవుతుంటుంది. అది కూడా బాగా ఇన్ఫెక్షన్లతోటి ఓవర్ హీట్ ద్వారా కూడా ఈ విధంగా ఎర్రబట్ట అనేది అవుతుంటుంది. మరి అలాంటి వారి కోసము ఈ చూర్ణము ఒక్క అర స్పూన్ తీసుకోండి. అయితే దీనిలోకి మనకు ఏనుగు పల్లేరు, గజ పల్లేరు అని ఉంటుంది, పెద్ద పల్లేరు. దాన్ని ఒక 200 ml water ఒక ప్లేట్లో పోయండి. ఒక స్టీల్ పాత్రలో, ఒక స్టీల్ పెద్ద కటోర తీసుకుని అందులో పోసేసి ఈ ఒక కొమ్మ తీసుకొచ్చి ఏనుగు పల్లేరుది అందులో ఇట్లా కలపండి. ఇట్లా కలుపుకుంటా లావట్టండి. మొత్తము అది బంక బంక జిగట జిగట వచ్చేంత వరకు చేయండి. ఇట్లా చేసినాక ఇలా ఒక 3 వేలకు వచ్చినంత మన చేదు జీలకర్ర చూర్ణం చేసి అందులో వేసి ఈ పౌడర్ కూడా అందులో వేసేసి ఇలా పటిక బెల్లము ఒక చెంచేయండి. కలిపి ఇట్లా పరిగడుపున తాగండి. పత్యం చేయండి ఒక 3 రోజులు. 3 రోజులు తాగించండి, 3 రోజులు పత్యం చేయించండి. ఒకే రోజుకు తగ్గిపోతుంది. అంతటి సిద్ధమూలిక ఈ కన్యాకోమలి చెట్టు. ఇంకా ఈ మూలిక పైన మీకు ఎలాంటి అనుమానం ఉన్నా డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి చేసి కూడా మీరు మాట్లాడవచ్చు. ఈ మూలిక పైన మీ అభిప్రాయాన్ని తెలపండి. ఇది చూసిన వారు చూసినామని, చూడని వారు చూడలే అని మాకు తెలియపరిస్తే మేము కూడా సంతోషిస్తాము. ఇక మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.